జగన్ అక్రమాస్తుల కేసు, కోడికత్తి కేసు, గులకరాయి కేసు, ఈ పేర్లు ఎవరు పెడుతున్నారో తెలుసు కదా. పచ్చ మీడియా, పచ్చ పార్టీ. కేసు విచారణ ప్రారంభం కాకముందు, విచారణ జరిగేటప్పుడు, తీర్పు ఇచ్చే సమయంలోనూ చీస్ ఈ చీకటి శక్తులు తీవ్రంగా విజృంభిస్తాయి. మీడియా టెర్రరిజాన్ని ప్రదర్శిస్తాయి. పాత్రికేయులు కలం టెర్రరిస్టులుగా మారిపోతున్నారు. పత్రికా ప్రతినిధుల సమావేశంలో కానీ ఇంటర్వ్యూలో కానీ వారు అడిగే ప్రశ్నలు వారు ఎవరికి కొమ్ము కాస్తున్నారో తేలిగ్గా అర్థం చేసుకోవచ్చు. తాజాగా విజయవాడలో జగన్మోహన్ రెడ్డిపై జరిగిన హత్యాయత్నం కేసు లేక రాళ్ల దాడిని పచ్చ మీడియా గులకరాయి కేసుగా అభివర్ణిస్తున్నది, లేబులింగ్ చేస్తున్నది. దీని వెనుక భద్రతా వైఫల్యం ఉన్నదంటూ పోలీసు యంత్రాంగం మీద దాడి ప్రారంభించింది. ఈ దాడి వార్తలు చూడగానే ఈ సంఘటన వెనుక తప్పకుండా తెలుగుదేశం పార్టీ నాయకులు ఉండే ఉంటారన్న అనుమానాలు కొంతమందికైనా వచ్చే ఉంటాయి. అలా అనుమానం వచ్చిన వారిలో నేను ఒకడిని. ఇంకా మీడియాలోనూ పోలీసుల్లోనూ ఈ నేరం చేసింది ఎవరై ఉండవచ్చునన్న అంశం మీద అన్ని కోణాల్లో చర్చోపచర్చలు జరుగుతున్నాయి. కానీ ప్రజలకు మాత్రం ఈ నేరానికి కారకులెవరో స్పష్టమైన అభిప్రాయం ఉంది. వైసీపీ ప్రత్యర్థి రాజకీయ పార్టీ నాయకుని కుటుంబ సభ్యుల్లో ఒకరు నేర ప్రవృత్తి కలిగిన రౌడీ షీటర్ సహాయంతో ఈ దాడి చేశారన్న అభిప్రాయంతో ప్రజలు స్థిరపడిపోయారు. అజిత్ సింగ్ నగర్ పోలీస్ స్టేషన్లో క్రిమినల్ రికార్డు ఉన్న వేముల సతీష్ ఈ దుర్మార్గానికి పాల్పడ్డాడు. తండ్రి పేరు దుర్గారావు. సతీష్కు పంతొమ్మిది సంవత్సరాల వయసు. దీనిని హత్యాయత్నంగానే పోలీసులు నమోదు చేసి జ్యుడిషియల్ కస్టడీకి తీసుకున్నారు. ముఖ్యమంత్రి ప్రాణం తీయటానికి ఏటూతో సతీష్ ఒప్పందం కుదుర్చుకున్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. అయితే ఏటు ఎవరో పోలీసులు పేర్కొనలేదు. దానితో ప్రజలు ఈ అంశంపై లోతుగా చర్చించుకుంటున్నారు. అనుమానపు సూచి లేక needle of suspicion Bonda Uma లేక ఆయన కుటుంబ సభ్యుల వైపు చూపిస్తున్నది. ఆ కుటుంబంలో బోండా కుమారుల మీద కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీనితో పచ్చ మీడియా పోలీస్ క్రెడిబిలిటీ లేక విశ్వసనీయతను దెబ్బతీయటానికి తమ కలాం టెర్రరిస్టులను ప్రయోగిస్తున్నది. ఈ కేసులో పోలీసుల తీరు ఆది నుంచి అనుమానంగా ఉందట. అందుకే తగ్గట్టే రిమాండ్ రిపోర్టు రూపొందించారట. ఘటన జరిగి ఆరు రోజులైన అరకొర సమాచారంతోనే రిపోర్టు తయారు చేశారట. ఇంకా సాంకేతిక ఆధారాలను విశ్లేషించాలని, మరికొందరు సాక్షులను విచారించాలని, మరికొన్ని సాంకేతిక ఆధారాలను సేకరించాలని కేసు దర్యాప్తు చేస్తున్న నార్త్ ఏసీపీ రిపోర్టులో ప్రస్తావించారట. దానిని ఏదో నెగిటివ్ ఇంప్రెషన్ క్రియేట్ చేయటానికి ఈనాడు పాత్రికేయులు వాడుకున్నారు. అది పచ్చ మీడియాకు తప్పుగా తోస్తున్నది. తొందరపడి పోలీసులు ఏదైనా నిర్ణయం తీసుకుంటే తాడేపల్లి కోట నుంచి ఒత్తిళ్లు వస్తున్నాయని పిచ్చి మంద లేక పచ్చ మంద రాసేవారు. పోలీసులు అదుపులో తీసుకున్న నలుగురు మైనర్లను సాక్షులుగా చూపించారని పోలీసుల మీద నెపం వేస్తున్నారు. ఆ మైనర్ల వయసు ఎంతో రాసి ఉంటే అది జర్నలిజం అయ్యేది. ఢిల్లీలో మహిళను బస్సులో దారుణంగా రేప్ చేసి హత్య చేసిన వారిలో మైనర్ ఉన్న విషయం తెలిసిందే కదా. అలాగే హైదరాబాద్ నగర శివార్లలో వైద్యురాలిని రేప్ చేసి దహనం చేసి అనంతరం పోలీసు కాల్పుల్లో మరణించిన వారు మైనర్లే. ఈ వివరాలేవి ఈ కలం టెర్రరిస్టులకు ఇప్పుడు కనిపించవు. అంటే మనము ఇంతకుముందు తోట త్రిమూర్తులు తిరోముండనం కేసులో దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు టీడీపీలో ఉండగా ఆ సంఘటన జరిగింది. ఆయన టీడీపీలో ప్రాతినిధ్యం వహిస్తుండగానే ఆ సంఘటన జరిగింది. దాని గురించి ఎక్కడా ప్రస్తావించకుండా పేజీల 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 వార్తలు వేస్తూ ఇప్పుడు ఆయనకి మండపేటలోనే ఇక్కడ సీటు ఇచ్చారు, ఎలా ఇస్తారు అన్నట్టుగా ఒక నైతికమైన ఏది భావోద్వేగాన్ని ప్రజల్లో రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తుంది. వాస్తవాలు రాయకుండా రా దీన్నే నేను అనేది జర్నలిజం పేరుతో వ్యభిచారం అంటాను. అన్ని వాస్తవాలు ప్రజల ముందు పెట్టండి, వాళ్ళే నిర్ణయించుకుంటారు. అలా చేయకుండా చేయటం అనేది ఈ దుర్మార్గపు పత్రికలు ఆడుతున్న నాటకం. టీడీపీ మాజీ ఎమ్మెల్యే రానున్న ఎన్నికల్లో అభ్యర్థి అయిన బోండా ఉమతోనూ ఆయన కుటుంబ సభ్యులతోనూ వేముల సతీష్ కుమార్ సన్నిహితంగా ఉన్న ఫోటోలు ఇప్పుడు మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. సీఎం వైఎస్ జగన్పై నిందితుడు పదునైన సిమెంట్ కాంక్రీట్ రాయి కనుబొమ్మలపై కాకుండా ముఖ్యమంత్రి తలపై సున్నిత ప్రదేశంలో తగిలి ఉంటే ప్రాణాలకు ముప్పు ఏర్పడి ఉండేదని పోలీసులు తమ దర్యాప్తు నివేదికలో తెలిపారు. ఈ విషయం నిర్ధారణ అయినందునే ఐ ఐపీసీ మూడు వందల ఏడు కింద హత్యాయత్నంగా కేసు నమోదు చేసినట్లు వారు వారు పేర్కొనడంతో అందుకు న్యాయస్థానం ఏకీభవించింది. దీంతో నిందితుడు వేముల సతీష్ కుమార్కు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. అనంతరం పోలీసులు అతనిని నెల్లూరు సబ్ జైలుకు తరలించారు. అంతకుముందు ఈ కేసులో నిందితుడిని Vijayawada principal junior civil metropolitan magistrate న్యాయస్థానంలో హాజరుపరిచినప్పుడు ఇరుపక్షాల న్యాయవాదుల మధ్య వాదనలు వేడి వాడిగా వేడిగా జరిగాయి. ముఖ్యమంత్రికి వేసిన గజమాలలో ఉన్న మేకు వల్ల ఆయనకు గాయమైందని నిందితుని తరఫు న్యాయవాదులు విచిత్రమైన వాదన లేవనెత్తారు. అయితే ఈ కేసుల్లో మామూలు సామాన్య ప్రజలకు అనేక శేష ప్రశ్నలు మిగిలే ఉన్నాయి. ఒకే వ్యక్తి రాయి విసిరారా, ఇద్దరు ముగ్గురు విసిరారా, విసిరింది ఒకే రాయ, రెండు మూడు రాళ్ళు విసిరారా, ముఖ్యమంత్రిపై హత్యా ప్రయత్నం చేసేవారు ఇంత మొరటు పద్ధతి ఎన్నుకుంటారా, లేకపోతే షాట్ గన్ తోటి ఆ పక్కనున్న స్కూల్ కిటికీలోంచి ఏమైనా కాల్పులు జరిపారా, అదే సమయంలో ఇక్కడ ఒక ఎలివి సృష్టించారా అన్న అనుమానాలు వస్తున్నాయి. ఒకేసారి రాయి విసిరి ముఖ్యమంత్రి కన్నతను కొట్టగల సామర్థ్యం మామూలు వ్యక్తులకు సాధ్యమేనా? ఒకేసారి ఒకే రాయి విసిరి అది సాధ్యమేనా?
వివేకానంద స్కూల్ నుంచి ఎవరైనా టెలిస్కోప్ గన్తో ఈ దాడి చేశారా? ఈ దాడి కేవలం ట్రైలరే అనుకోవాలా? సీఎంను ఎన్నికల ప్రచారంలో చురుగ్గా పాల్గొనకుండా చేయటానికే ఈ దాడి జరిగిందా? ప్రాణహాని జరిగితే విజయవాడ తగలబో తగలబడిపోతుందన్న భయం వంగవీటి మోహనరంగా జ్ఞాపకాలు హత్యాయత్నం చేసిన వారిని వెంటాడుతున్నాయా? ఏది ఏమైనా పోలీసులు వేసిన ఎఫ్ రిమాండ్ ఇది ఇంకా చాలా వివరాలు జోడించాల్సి ఉంటుందని సామాన్య ప్రజలు సైతం చర్చించుకుంటున్నారు. ఎఫ్ఐఆర్ను పూర్తి స్థాయిలో చేసేటప్పుడు ఈ వివరాలన్నీ వస్తాయా, ఏటూని నిర్ధారించిన తర్వాత వస్తాయా అన్నది చూడాలి. పోలీసు యంత్రాంగము నైతికంగా స్వేచ్ఛగా వ్యవహరించాల్సిన అవసరం ఉన్నది. ఆ వారి నైతిక ధైర్యాన్ని దెబ్బతీయటానికి మీడియాలో అనేక ప్రయత్నాలు జరుగుతాయి. ముఖ్యంగా పచ్చ మీడియా, లేకపోతే పచ్చ పార్టీలు, లేకపోతే కూటమి పార్టీలు ఐపీఎస్ ఆఫీసర్ని బదిలీ చేయాలి, డీజీపీని బదిలీ చేయాలి, ఇవన్నీ అందరినీ అన్ని పోలీసు యంత్రాంగంలో ఒక అలజడిని సృష్టించి మొత్తం మీద తమ రాజకీయ లబ్ధిని పబ్బాన్ని గడుపుకోవాలని చూస్తున్నట్లుగా సామాన్య ప్రజలు అనుమానిస్తున్నారు. ఇది నిజం కాదని నిరూపించాల్సిన బాధ్యత ఎన్నికల సంఘానికి ఉంది, పోలీసు యంత్రాంగానికి ఉన్నది. అంటే పోలీసు యంత్రాంగం ఒక పైనుంచి కింద వరకు ఒక ఆర్గనైజేషనల్ డిసిప్లిన్తో నడుస్తుంది కాబట్టి ఒక అధికారిని మార్చినంత మాత్రాన పూర్తిగా కొంపలు అంటుకుపోవు. అయితే ఒక ఒక పద్ధతి ప్రకారము అధికారులను, కొన్ని వర్గాల అధికారులను, లేకపోతే ప్రభుత్వానికి విధేయంగా ఉండే అధికారులను బదిలీ చేయటం వల్ల ప్రజలకు తప్పుడు సంకేతం వెళుతుందన్న వాస్తవాన్ని మాత్రం అందరూ గుర్తించాలి.